హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో వంకాయ కర్రీని చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఒకసారి కలుపుకొని కొద్దిగా పసుపును వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని ఈ ముక్కలలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని 2 మినిట్స్ ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. ఈ vankaya curry చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టుకుని vankaya కూర పూర్తిగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో 2 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా మగ్గింది కదండి వంకాయ ముక్క, నూనె కూడా సపరేట్ అయ్యింది. ఈ vankaya curry రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.